అనగనగా ఒక పెద్ద అడవిలో ఒక శక్తివంతమైన సింహం ఉండేది. అడవిలోని జంతువులన్నీ ఆ సింహానికి భయపడేవి. ఒకరోజు సింహం ఆకలితో అలసిపోయి ఒక చెట్టు కింద నిద్రపోతోంది. ఆ సమయంలో ఒక చిన్న ఎలుక అటువైపు ఆడుకుంటూ వచ్చింది. అది సింహం నిద్రిస్తున్నట్లు గమనించకుండా ఆ ఉత్సాహంలో సింహం తోకపై గంతులు వేయడం మొదలుపెట్టింది. ఆ హడావిడికి సింహానికి మెలకువ వచ్చింది. కోపంతో దాని కళ్ళు ఎర్రబడ్డాయి. సింహం గట్టిగా గర్జించి ఆ చిన్న ఎలుకను తన పంజాతో పట్టుకుంది. "నీకెంత ధైర్యం నా నిద్ర భంగం చేయడానికి? ఇప్పుడే నిన్ను చంపి తినేస్తా" అని సింహం కోపంగా అంది. ఎలుక భయంతో ప్రాధేయపడుతూ, "మహారాజా, నన్ను వదిలిపెట్టండి. మీరు అడవికి రాజు, నేను చిన్న ఎలుకను. మీకు నేను ఏ విధంగానైనా సహాయం చేసి రుణం తీర్చుకుంటాను" అని దీనంగా వేడుకుంది. సింహం గట్టిగా నవ్వి, "నువ్వా నాకు సహాయం చేసేది? నువ్వేం సహాయం చేస్తావు? పో" అని ఆ చిన్న ఎలుకను వదిలేసింది. ఎలుక బ్రతుకు జీవుడా అని అక్కడి నుండి పారిపోయింది. కొన్ని రోజుల తరువాత సింహం అడవిలో తిరుగుతుండగా వేటగాళ్లు వేసిన గట్టి వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా ఆ వల నుండి బయటపడలేక సింహం నిస్సహాయంగా రోదించసాగింది. ఆ రోదన విని అదే దారిలో వెళ్తున్న ఎలుక అక్కడికి వచ్చింది. సింహం వలలో చిక్కుకుపోవడం చూసింది. ఎలుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన పదునైన పళ్లతో ఆ వలతాళ్లను వేగంగా కొరకడం మొదలుపెట్టింది. నిమిషాల్లోనే వలతాళ్లు తెంచివేసింది. సింహం స్వేచ్ఛగా బయటపడింది. సింహం సంతోషంతోనూ ఆశ్చర్యంతోనూ ఎలుక వైపు చూసి, "చిన్నదానివైనా నువ్వు చేసిన సహాయం గొప్పది. నిన్ను తక్కువ అంచనా వేసినందుకు నన్ను క్షమించు" అని కృతజ్ఞత చెప్పింది. అప్పటి నుండి అవి రెండూ మంచి స్నేహితులుగా కలిసి జీవించాయి. నీతి: పరిమాణం ముఖ్యం కాదు, సహాయం చేసే గుణం ముఖ్యం.